AlluArjun Pushpa two cinema అదరగొడుతోంది. హిట్ టాక్తో థియేటర్స్లో దూసుకుపోతోంది. సౌత్, నార్త్, ఓవర్సీస్ తేడా లేకుండా అన్ని చోట్ల కాసుల వర్షం కురిపిస్తుంది pushpa two. నాలుగు రోజుల్లోనే ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్ల గ్రాస్ రాబట్టి సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా అత్యధిక వసూళ్లు రాబడుతూ దూసుకుపోతుంది. ఈ సినిమా మొదటి రోజు ఏకంగా రెండు వందల తొంభై నాలుగు కోట్ల గ్రాస్ రాబట్టింది. టాలీవుడ్ కంటే నార్త్లోనే pushpa two హవా ఎక్కువగా కనిపిస్తోంది. రిలీజ్ రోజు నుంచి తెలుగు కంటే హిందీలోనే ఈ మూవీ ఎక్కువగా వసూళ్లను దక్కించుకుంటుంది. సండే రోజు హిందీ వెర్షన్ ఏకంగా సెవెంటీ ఫైవ్ క్రోర్స్ వరకు కలెక్షన్స్ రాబట్టినట్టు తెలుస్తోంది. హిందీ బాక్సాఫీస్ వద్ద సింగిల్ డేలో హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన మూవీగా pushpa two రికార్డు క్రియేట్ చేసింది. హిందీలో pushpa two మూవీకి నాలుగు రోజుల్లోనే రెండు వందల ఎనభై ఐదు కోట్లకు పైగా కలెక్షన్స్ వచ్చినట్లు సమాచారం. అలాగే ఓవర్సీస్లో కూడా pushpa two అదరగొడుతోంది.